శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 అక్టోబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఈ మకర రాశి అనగానే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వరకు మాత్రమే మకర రాశి కింద పరిగణించబడుతుంది. అయితే ఈ మకర రాశికి ఈ అక్టోబర్ నెలలో ప్రధాన గ్రహాలైనటువంటి శనికేతువులు వ్యయస్థానంలోను, లాభంలో గురుగ్రహము, అలాగే ఆరింట రాహువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైన ఫలితాలని నిర్దేశిస్తోంది. ఇకపోతే మిగిలిన గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, శుక్రులు 9, 10, 11 స్థానాల్లో వరుసగా సంచరించడం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి ఎంతో అనుకూలమైన ఫలితాలని సూచిస్తోంది. అంటే ఈ 9 గ్రహాల్లోనూ ఎక్కువ శాతం గ్రహాలు ఒక్క శనికేతువులు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా ఈ మకర రాశి వాళ్ళకి అక్టోబర్ నెలలో మంచి ఫలితాలను ఇవ్వటం, మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది ఈ మకర రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఏం చేసినా తిరుగులేని స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఈ మకర రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే చాలా కాలంగా ఏలినాటి శని యొక్క ప్రభావంతో బాధపడుతున్నటువంటి ఈ మకర రాశి వాళ్ళకి ఒక్క శనికేతువులు తప్ప, ముఖ్యంగా శనిగ్రహ అనుగ్రహం సంపాదించుకోగలిగితే మిగతా అన్ని గ్రహాలు కూడా శుభస్థానాల్లో సంచారం చేయటం వలన ఈ మకర రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెల మంచి శుభ ఫలితాలని, మంచి విజయాలని, ఆర్థిక అభివృద్ధిని సూచిస్తోంది అని చెప్పి స్పష్టంగా చెప్పవచ్చు. ఇక ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా విద్యార్థులకి మంచి ర్యాంకులు వస్తాయి. వాళ్ళు పోటీ పరీక్షల్లో విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. వాళ్ళ సాధారణ పరీక్షల్లో మంచి ర్యాంకుల్ని సాధించగలుగుతారు. ఈ మకర రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులు వారికి కావాల్సిన ప్రదేశాలకి వాళ్ళు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ చేయించుకోగలుగుతారు. ఉద్యోగంలో ఉన్నతమైన స్థితిని పొందుతారు. అలాగే మకర రాశిలో పుట్టినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో గతంలో రుణాలు తీర్చలేక ఎన్నో రిస్కులు, బాధలు పడినటువంటి సందర్భాల నుంచి ఈ నెలలో రుణాలు తీర్చుకుని వ్యాపారం మీద దృష్టి పెట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలని తిరిగి పుంజుకోగలుగుతారు. ఇక ఈ మకర రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అసంకల్పితంగా అనూహ్యంగా ఒక పెద్ద పదవి చేపట్టడం, అలాగే ఒక పెద్ద పదవులు కానీ ఒక మంచి ప్రజాదరణ కానీ వీళ్ళకి తిరిగి లభించడం అనేటువంటిది ఈ మాసంలో జరుగుతుంది. ఇక అవివాహితులైనటువంటి వాళ్ళు ఎవరైతే మకర రాశిలో ఉంటారో వాళ్ళకి ఎంతకాలంగా ప్రయత్నం చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఈ నెలలో సఫలీకృతం అవుతాయి. ఇక పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కూడా ఈ నెలలో మంచి వాళ్ళకి తగినటువంటి ఈ వాళ్ళ మనస్తత్వానికి వాళ్ళ పరిస్థితులకి తగినటువంటి జీవిత భాగస్వామి లభించటం చెప్పదగ్గ విశేషం. అంటే పునర్వివాహం చేసుకునేటువంటి వాళ్ళకి వాళ్ళ ఊహ కంటే బెటర్గా ఉండేటువంటి సంబంధం అనేటువంటిది రావటం ఈ అక్టోబర్ నెలలో చక్కటి శుభ పరిణామంగా మంచి శుభవార్తగా వీళ్ళకి చెప్పడం అనేటువంటిది మంచి సూచన. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి ఎవరైతే విదేశీ యానం చేయాలనుకుంటారో వాళ్ళకి తప్పనిసరిగా విదేశీ యానం చేసే అవకాశం లభిస్తుంది. గ్రీన్ కార్డు, వీసా అటువంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి మకర రాశి వాళ్ళకి వాళ్ళు ప్రథమ ప్రయత్నంలోనే వాళ్ళు ఈ ప్రయత్నాల్లో విజయం సాధించి విదేశీ యానాన్ని చేయగలుగుతారు. అలాగే సినీ టీవీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా, అంటే మకర రాశిలో పుట్టినటువంటి సినీ టీవీ రంగ కళాకారులందరికీ కూడా మంచి మంచి పాత్రలు, ఆ పాత్రల ద్వారా మంచి గుర్తింపు, ఆర్థికంగా రాబడి కూడా ఈ అక్టోబర్ నెలలో వచ్చి తీరుతుంది. ఇక దీర్ఘరోగులు అంటే ఈ సహజంగానే అధిక శ్రమ చేసేటువంటి ఈ మకర రాశి వాళ్ళు, అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళ యొక్క స్వార్థాన్ని చూసుకోకుండా నిరంతరం శ్రమ చేసి కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని నమ్మినటువంటి ఈ మకర రాశి వాళ్ళు అతిగా మానసికంగా శారీరకంగా శ్రమ పడడం వలన వీళ్ళకి సహజంగానే వాత వ్యాధులు, నరాలకు సంబంధించినటువంటి జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది కనుక ఈ అక్టోబర్ నెలలో వాటి నుంచి కొంతవరకు ఉపశమనాన్ని పొందుతారు. ఇక ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ అక్టోబర్ నెల ఆశా దీపంలాగా కనపడుతుంది. ఇక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చేతి వృత్తుల వారి దగ్గర నుంచి, అంటే తాపీ పనివారు, వడ్రంగి పనివారు దగ్గర నుంచి బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వరకు, అలాగే భవన నిర్మాణ సామాగ్రి అయినటువంటి సిమెంటు, ఇనుము, కలప, అలాగే రంగులు, ఎలక్ట్రిక్ సామాన్లు, ఇటువంటి సంబంధించినటువంటి వ్యాపారస్తులు, అంటే ఇటువంటి వ్యాపారాలన్నీ చేసేటువంటి వ్యాపారస్తులందరికీ కూడా గత చాలా కాలంగా వ్యాపారాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల నుంచి ఈ అక్టోబర్ నెలలో ఖచ్చితంగా బయటపడి మంచి లాభాలను పొందుతారు. వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు గతంలో ఎంత గొప్పగా చేశారో ఆ స్థాయికి వీళ్ళు ఈ అక్టోబర్ నెలలో వెళ్ళి తీరతారని తెలియజేయటం జరుగుతుంది. సహజంగానే కుటుంబం అంటే ఆపేక్ష, పిల్లలంటే ప్రేమ ఉన్నటువంటి ఈ మకర రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ నెలలో మంచి స్వర్ణాభరణాలు, అలాగే ఇష్టదేవత దర్శనం, అలాగే పుణ్యక్షేత్ర సందర్శనం, అంటే తిరుపతి, షిరిడి వంటి, కాశీ వంటి పుణ్యక్షేత్ర సందర్శనం అనేటువంటిది ఈ అక్టోబర్ నెలలో జరిగి తీరుతుంది. అలాగే ఈ మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఈ అక్టోబర్ మాసంలో విందు వినోద విహారయాత్రలు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఈ నెలలో వీళ్ళకి విందు వినోదాలతో మంచి కాలక్షేపం జరుగుతుంది. చక్కటి విహారయాత్రలు చేస్తారు. మంచి ఇష్టదేవత దర్శనం కలుగుతుంది. అయితే సహజ సిద్ధంగానే ఈ మకర రాశి వాళ్ళకి జల ప్రదేశాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇది ఈ మాసంలోనే కాదు, ఏ మాసంలో అయినా సరే మకర రాశి వాళ్ళు జల ప్రదేశాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి ఈ ప్రయాణాల్లో, అంటే ఈ ప్రయాణాలు కానీ, జర్నీలు చేసేటప్పుడు కానీ, బండ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ కొద్దిగా వేగం మితిమించి పోకుండా చక్కటి నిర్దిష్టమైన వేగంతో డిసిప్లిన్డ్గా వెళ్ళడం అనేటువంటిది ఈ అక్టోబర్ నెలలో చెప్పదగినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మకర రాశి వాళ్ళు ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళకి అక్టోబర్ నెలలో తీర్పులు అనుకూలంగా వస్తాయి. ఈ కోర్టు తీర్పులు అక్టోబర్ నెలలో వచ్చినటువంటి కోర్టు కేసులు ఫేస్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంత అనుకూలంగా ఈ అక్టోబర్ మాసం వీళ్ళకి మంచి శుభ ఫలితాలని అందజేస్తుంది. ఇకపోతే ఈ అక్టోబర్ నెలలో వీళ్ళకి అనుకూలమైన తేదీలుగా 6, 8, 15, 17, 24, 26గా చెప్పబడుతోంది. అంటే ఈ తేదీల్లో వాళ్ళు ముఖ్యమైనటువంటి కార్యాలని ప్రారంభించటం, ప్రముఖులని కలవడం, అలాగే ముఖ్యమైన పనులు చేయడం అనేటువంటిది పెట్టుకుంటే వాటిల్లో వీళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు, మంచి ఆర్థికాభివృద్ధిని పొందుతారు. అదేవిధంగా వీళ్ళకి అనుకూలమైన రంగులుగా మెరూను, నీలం, నలుపు రంగులు చెప్పబడుతున్నాయి. ఈ అక్టోబర్ నెలలో వీళ్ళు వాడేటువంటి ఈ గ్యాడ్జెట్స్ కానీ, వాహనాలు కానీ, అలాగే వీళ్ళు వాడేటువంటి దుస్తులు కానీ ఈ రంగులు గనక వాడగలిగితే అదృష్టం వీళ్ళని వెన్నంటి ఉంటుంది. ఇది ఒక్కటి వీళ్ళకి చెప్పదగినటువంటి సూచన. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా శనిగ్రహ సంచారం, కేతుగ్రహ సంచారం వీళ్ళకి వ్యయస్థానంలో ఉండటం వలన కొద్దిపాటి పనుల్లో ఆటంకం కలగటం, అంటే అంతా బాగున్నప్పటికీ కూడా ఏ పని పూర్తి కావడం లేదు అనేటువంటి కించిత్ బాధ కలిగినటువంటి పరిస్థితి నుంచి వీళ్ళు బయటపడి విజయాల్ని, ఆర్థిక లాభాల్ని పొందాలంటే వీళ్ళు ముఖ్యంగా రెండు రెమెడీస్ పాటించాలి. మొట్టమొదటిగా ఏంటంటే వీళ్ళు బుధవారం కానీ గురువారం కానీ, ముఖ్యంగా గురువారం ఉదయం శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోవాలి. అలాగే గతంలో ఎవరైనా సరే మందపల్లి వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోనట్లయితే ఈ నెలలో అయినా సరే తప్పనిసరిగా మందపల్లిలో శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుంటే ఈ రెండు గ్రహాల అనుగ్రహం కూడా కలిగి పూర్తి స్థాయిలో విజయం లభిస్తుంది. ఒకవేళ కొంతమంది అడుగుతారు, ఏమంటే మేము అంత దూరం చేయలేము, మా వల్ల కాదు అనేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేను చెప్పేటువంటి రెండు చిన్న తంత్ర ప్రక్రియలను పాటించగలిగేటట్లయితే వాళ్ళు కొంత ఉపశమనంగాను, కొంత అనుకోని అదృష్టాన్ని తెచ్చిపెట్టేటువంటి విధంగాను వాళ్ళ జీవితం సాగుతుంది. అవేంటంటే వాటిల్లో ముఖ్యంగా మీరు ఈ మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా ఒక ఆదివారం రోజున 6 రాగి నాణ్యాలని మీ దగ్గరలో ఉన్నటువంటి నదిలో వేయండి. ఇలా వేయడం వలన రవిగ్రహ అనుగ్రహం కలిగి సహజంగానే వీళ్ళకి ధైర్యస్తులైనటువంటి మకర రాశి వాళ్ళకి మంచి విజయము, అలాగే ఉన్నత ఉద్యోగ విద్యా ప్రాప్తి, అలాగే ప్రమోషన్స్, మంచి ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది కలుగుతాయి. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ నలుపు రంగు దుస్తులని ధరించరాదు. ఇది బాగా చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఈ మకర రాశి అధిపతి శని అయినప్పటికీ కూడా ఆయన వ్యయస్థానంలో సంచరించటం వలన ఈ అక్టోబర్ మాసంలో వీలైనంత వరకు నలుపు రంగు దుస్తులను ధరించకుండా ఉండటం మంచిది. ఒకవేళ ధరించినట్లయితే పనులన్నింటిలోనూ కొంచెం ఆటంకాలు, నిదానంగా పనులు సాగటం, అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి కాకపోవటం వంటి కొద్దిపాటి ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది కనుక ఈ జాగ్రత్తని మీకు తెలియచేయటం జరుగుతుంది. ఇకపోతే ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి ఇంకొక చిన్న ప్రక్రియ ఏంటంటే వీళ్ళు ఒక 4 వెండి గోళీలని వీళ్ళ జేబులో గనక తరచూ ఉంచుకోగలిగేటట్లయితే వీళ్ళకి అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ జేబులో ఉంచుకోవడం ఇబ్బంది అయితే వీళ్ళు వాడేటువంటి క్యాష్ కౌంటర్లో పెట్టుకోగలిగితే ఈ నెలలో మంచి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి కనుక చక్కటి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, మంచి ధనాదాయం లభిస్తుంది కనుక ఈ 4 వెండి గోళీలని వీళ్ళు కౌంటర్లో పెట్టుకోవడం అనేటువంటిది, అంటే ఎక్కడ క్యాష్ ఉంచుకుంటారో ఆ కౌంటర్లో పెట్టుకోవడం వలన మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. ఇది ఈ మకర రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ నెలలో జరిగేటువంటి శుభాశుభ విశేషాలు. అయితే ఇక్కడ చివరిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను చెప్పినటువంటి రెమెడీలను పాటించి ఆ రెండు గ్రహాల అనుగ్రహం కూడా సంపాదించుకుని ఈ అక్టోబర్ నెలలో మంచి విజయాలని, ఆర్థికాభివృద్ధిని, మంచి సంతాన పురోగతిని పొంది, అలాగే సంతానం మంచి అభివృద్ధి బాటలో వెళ్తుంటే చూసి ఆనందించి, అలాగే గొప్ప గొప్ప స్థితుల్ని, ఉన్నతమైన విజయాలని సాధించాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.